Hello friends, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే మీకు ఒకటి వాళ్ళ ఒక ఏమంటారు ఆశ్చర్యం అనుకోవచ్చు. ఇది మీకు చూపిస్తాను. ఇది మీరు చూస్తున్నారు కదా, ఇది సింగిల్ పెటల్ హైబిస్కస్. ఇది నార్మల్గా ఉండేటువంటి హైబిస్కస్ కాబట్టి నేను మామూలుగా పెట్టుకున్నాను. ఇది మామూలుగానే మనకి అన్నిటికీ ఉపయోగపడుతుంది కదా, మనకి పూజకి సరిపడా పూలు కావచ్చు, లేకపోతే హెయిర్కి హెయిర్ ప్యాక్ వేసుకోవటానికి కానీ ఈ సింగిల్ పెటల్ హైబిస్కస్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. అందువల్ల నేను ఇది పెట్టుకున్నాను. కానీ మీకు ఒకటి చూపిస్తాను. ఇది కూడా మందారం, పెద్ద మందారం. ఇది చాలా పెద్ద మందారం. మొగ్గ చూసారు ఎంత పెద్దదో. ఇది నార్మల్గా మనం నర్సరీలో తెచ్చుకునేటువంటి ఇది ఒక వెరైటీ. సో నేను మీకు ఒకటి చూపిస్తాను.
ఇక్కడ చూడండి, మీకు ఒకటి చూపిస్తాను. ఇది ముద్ద మందారం. ఇక్కడ చూడండి, ఇక్కడ సింగిల్ పెటల్ వచ్చేసింది. ఇది చాలా వింతగా ఉంది కదా, చూసారా? ఇక్కడ చూస్తున్నారా? ఇది ఓన్లీ సింగిల్ పెటల్ వచ్చింది, కానీ ఇది మొత్తం ఒకటే మొక్క. మీకు చూపిస్తాను, చూస్తున్నారా? ఇది చూడండి, ఇది ఒకటే స్టెమ్ పెట్టింది, కానీ ఒకటే మొక్కకి రెండు. ఇదిగో చూడండి, ఇక్కడ చూసారు కదా, ఇది ఒకటే స్టెమ్, ఇది ఒకటే స్టెమ్, కానీ ఇది సింగిల్ పెటల్ అనేది వచ్చేసింది. మీరు ఇది నాకు ఏంటో తెలియలేదు, మీకు తెలిస్తే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగుందో, ఇది సింగిల్ పెటల్ లాగా వచ్చేసింది, కానీ ఇది మాత్రం ఇది ఒకటే. చూసారు, ఇదే కొమ్మ, దీనికి మాత్రం ఎక్కువ పెటల్స్ వచ్చినాయి, ముద్ద మందారం. సో చూద్దాం నెక్స్ట్ ఫ్లవర్స్ ఎలా వస్తాయో చూద్దాం. ఇంకా మొగ్గలు ఉన్నాయి కదా, చూడండి ఇక్కడ ఇంకా మొగ్గలు ఉన్నాయి. ఈ మొగ్గలు ఏ విధంగా వస్తాయో నేను మీకు అప్కమింగ్ వీడియోలో షేర్ చేస్తాను. ఇది మాత్రం ముద్ద మందారం, ముద్ద మందారం వల్ల సింగిల్ పెటల్ అయిపోయింది. చూడండి ఇక్కడ, మీకేమన్నా తెలిస్తే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి దీని గురించి. చూసారా, సింగిల్ పెటల్, ముద్ద మందారం వల్ల సింగిల్ పెటల్ అయిపోయింది. మీకు చూపిస్తున్నాను కదా. ఇప్పుడైతే నేను ఫ్లవర్స్ని అయితే Harvest చేస్తాను. చూడండి కనిపిస్తుంది కదా. ఇప్పుడైతే Harvest చేస్తాను. చాలా పెద్ద మందార పువ్వు చూస్తున్నారు కదా, ఇక్కడ ఉన్నాయి మొగ్గలు అయితే. ఈ తర్వాత అక్కడ ఇటువైపు మందారాలు ఉన్నాయి. ఇక్కడ ఆ తర్వాత ఇక్కడ చూడండి, ఇవి చూపించాను కదా ఇందాక, ఇదైతే ముద్ద మందారం. సో ఇక్కడ మాత్రం ఒంటి రెక్క, ఇది కూడా నేను Harvest చేస్తున్నా. నేను పెట్టిన మొక్కల్లో ఇదైతే ముద్ద మందారం వల్ల ఒంటి రెక్క పువ్వు అయిపోయింది. చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఇంకా ఉన్నాయి ఇవి. ఇవి ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇవైతే వచ్చేసినాయి. చూసారా ఎన్ని ఫ్లవర్స్ వచ్చినాయి అంటే, ఇవాళ అయితే చాలా బాగున్నాయి కదా. ఈరోజైతే చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఎందుకంటే ముద్ద మందారం వల్ల సింగిల్ పెటల్ అంటే ఒంటరెక్క మందారం అవటం వల్ల చాలా ఆనందం ప్లస్ ఆశ్చర్యం కూడా అనిపించింది. అది మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాను. Harvest చేస్తా ఫస్ట్ మీకు చూపించిన తర్వాత Harvest చేశాను కదా. సో ఎలా అనిపించింది ఏంటి అనేది మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఎందుకో ఏంటి అలా అంటే ముద్ద మందారం వల్ల సింగిల్గా రావటం అనేది రేర్గా జరుగుతుంది. సో ఇది ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఎవరైనా. సో ఎలా వచ్చింది ఏంటనేది మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలా ఎలా అయిందనేది నాకు కూడా తెలియదు, మీకు తెలిస్తే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తారని కోరుకుంటూ. So thank you for watching. Bye bye.